మానవసేవే మాధవసేవ చికున్న వ్యక్తి. చాలా తక్కువ పెట్టుబడితో మీకు ఎక్కువ లాభాల్ని 100% వచ్చే విధంగా సలహాలు ఇవ్వబడును. మీరు కొనబోయే స్థలానికైనా పొలానికి అయినా ఇండిపెండెంట్ హౌస్ కైనా అపార్ట్మెంట్స్ కైనా వాస్తు సలహాలు ఇవ్వబడును. మీరు సొంత ఇంట్లో ఉన్న అద్దె ఇంట్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్లో ఉన్న అపార్ట్మెంట్స్లో ఉన్న చిన్న చిన్న మార్పులతో మీకు సకల సౌభాగ్యాలు కలగజేయబడును. మరియు ఓపెన్ ప్లాట్స్ వేస్తున్న వెంచర్లకు గాని అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్లకు కానీ వాస్తు సలహాలు ఇవ్వబడును. మీ వ్యాపారాలు అభివృద్ధికి రెమిడీస్ కూడా కలవు. ముఖ్య గమనిక హైదరాబాద్ HMDA, Andhra Pradesh CRDA DTCP approvals. Open plots సరసమైన ధరలకే కలవు. ఫామ్ ల్యాండ్స్ కూడా సరసమైన ధరలకే కలవు. సంప్రదించండి. Cell no 98 48 23 46 96. K. Siddaiah, BA, వాస్తు సిద్ధాంతి Vinuvestments Advisor మరియు బీపీ షుగర్స్ లావు తగ్గట సన్నగా ఉన్న వారు లావు అవుట ఆరోగ్య సూత్రాల్ని చెప్పబడును. సర్వేజనా సుఖినోభవంతు. మానవసేవే మాధవ సేవ 2025 సంవత్సరం మీ అందరికీ ఆయుర్ ఆరోగ్యం అష్టైశ్వర్యాలుతో తులతూగాలని భగవంతుని ప్రార్థిస్తా.